ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరి అన్నది నిజంగా ఇండస్ట్రీలో దేవుడు అంటే దేవుడే ఎవరు పెట్టారండి కాలేజీల పేరు దేవుడు అని నేను మాత్రం పెట్టలేదు కానీ ఎవరు పెట్టారు చాలా ముందు చూపుతో పెట్టాడు నిజంగా అంటే దేవుడు అన్న పేరు దేవుడే పెట్టాడేమో అనిపిస్తుంది లేకపోతే అసలు అలాంటి ఇప్పుడు ఏదో ఏదో జడ్డి వాడో పెడతారు కానీ అని పెట్టడం చక్కగా అందంగా ఉండి వైట్ డ్రెస్ డ్రెస్ వేసుకుని వైట్ వేసేవాడు మంచి జుట్టు గిరిజాల జుట్టు చాలా బాగుండేది అప్పుడు తర్వాత ఊడిపోయింది గానీ అవును మీ అందరికీ ఊడిపోయింది అసలు అక్కడికి వెళ్ళింది రామరారెడ్డి ఎంత పెద్ద జుట్టు అండి బ్రహ్మా నాయరారి దొంగరాముడు సినిమాలో మంచి హెయిర్ స్టైల్ సోమన్ బాబు గారిది మీ అందరికి కాని బట్ ఆ విగ్గులు బిగ్గిలు పెట్టేసి ఆ బిగ్గిల్ పెట్టంగానే వద్దంటే లోపల చెవిటలు పెట్టేస్తాయి ఆ చెవిటలు పట్టేసి దానికి అట్టగా ఉండేటప్పుడు కూడిపోతాం తర్వాత ఇంకోటి ఇప్పుడు కృష్ణ గారికి రామారు గారికి మధ్యలో రిఫ్ట్ రావడం వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఎవ్వడికి ఏమి తెలియదు సార్ ఊరికి అవ్వాకులు చెవ్వాకులు పేలుతారు సార్ భయంతే ఏమండి అసలు ఏం జరిగింది సార్ వాళ్ళిద్దరి మధ్యన అంటే యాక్చువల్గా నాకు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు నేను ఎందుకంటే బట్ కొంతవరకు ఇన్ఫర్మేషన్ అదే ఇప్పుడు ఈయన కూడా సినిమా చేద్దాం అని అనుకున్నాడు రామారావు గారు ఆయన అప్పుడు ఇంకా మొదలు పెట్టలేదు అనుకుంటా ఆయన కూడా లేదా స్క్రిప్ట్ వర్క్ ఇదంతా జరుగుతుంది ఈ టైంలో ఇతను మొదలు పెట్టాడు మొదలు పెట్టినప్పుడు ఆయన పౌరుషం వచ్చింది దీనికి పౌరాణి క్యారెక్టర్ నేను చేయాలి కానీ కృష్ణ చేస్తే ఎవరు చూస్తారు అని చెప్పి ఈయన సాయమల్ డేన్స్ మొదలుపెట్టి పెట్టి నెల రోజుల సినిమా తీసేసి రిలీజ్ చేస్తాడు పెద్ద హిట్ అయిపోయింది ఏది సినిమా దాను సోర్కర్ అవునండి అవును నాలుగైదు క్యారెక్టర్లు చేసి చేసి డైరెక్ట్ అది చాలా భయంకరమైన ప్రయోజనం సార్ అది దానువీ సురకర్ ఆయన కాబట్టి ఈయన దేవుడు అని పేరు పెట్టారు ఆయన పూర్తిగా దేవుడు

ప్రింటింగ్ ఉండేది కాదు అది ఒక్క మ్యాగజనే ఒక్క కలర్ కలర్లో ఉండేది అవునండి దాంట్లో సెంటర్ స్ప్రెడ్ లో రామారావు గారి ఈ కృష్ణుడి గట పై అది చూసి అందరం థ్రిల్ ఫీల్ అయిపోయి ఎవరికాళ్ళు దాన్ని జాగ్రత్తగా ఓపెన్ చేసి ఫ్రేమ్లు కట్టుకుని ఇళ్ళల్లో తగిలించుకునే వాళ్ళు కొంతమంది దేవుడి గదిలో పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఉన్నాయి కొన్ని ఇళ్లలో అవునండి కృష్ణుడు గటన్ డౌటెడ్ కదా సార్ అన్డౌటెడ్గా ఎవరో వాళ్ళు లేనిపోని కాంట్రవర్సీ లేపి రామారావు ఇప్పుడు చాలా చోట్ల అల్లూరి సీతారామరాజు విగ్రహాలు మీరు గమనించండి కృష్ణ గారిలాగా ఉంటాయి అదే అంట ఆడిపడే మనిషి కదండి చెక్క కదా ఆడికి ఒక ఆనికి కావాలి కదా ఎలాగని దాని మీద అసలు దారుడు అండి ఎన్ఆర్ఐ అమెరికా నుంచి తీసుకొచ్చి బోల్డ్ అంత అమౌంట్ పెట్టి ఒక అద్భుతమైన ఇది చేయాలని చాలా పెద్ద విగ్రహం అంత చేస్తే మన ఇండస్ట్రీ వాడు దానికి ఎదురు ఇది చేశారు దీని వెనక అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఏంటంటే పొలిటికల్లో ఇది జరిగింది ఈయన ఇది పెట్టేసేస్తే అజయ్ కుమార్ గారు కదా మినిస్టర్ ఈయన పేరు వచ్చేస్తుంది అని చెప్పి దాన్ని దెబ్బ కొట్టడం కోసం యాదవ్ గారు ఆళ్ళ నేను కొంత ఇది చేసేసి ఆళ్లే డబ్బులు ఇచ్చి ఇది చేసి నేను పెట్టి పొలిటికల్గా ఓకే ఇప్పటివరకు రాలా ఇక నిన్న ఏదో మీద ఆయనే ఫోన్ చేశారు ఏమండి ఏమైంది కేసు అంటే అది ఇప్పుడప్పుడే తేలేటట్లేదండి ఈ విగ్రహాన్ని అప్పటిదాకా అట్లా ఉంచడం ఇష్టం లేదు పక్కన ఎవరిదో ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ అతను కూడా ఇస్తున్నాడు అక్కడ పెట్టేసి చేస్తాం తొందరలో దాన్ని స్టార్ట్ చేస్తాం ప్రతిష్ఠించేస్తాం చెప్పారండి చెప్పాడు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ అంటే రా రామారావు గారితో పాటు ప్యారలల్గా నాకు రామనాయుడు గారు ఒకసారి నాతో అన్నారు సార్ ఎన్టీ రామారావు గారి మాస్ పాపులారిటీ మాస్ బేస్ని అటాక్ చేసిన హీరో ఒకే ఒక హీరో కృష్ణ అని అవును అంటే అతను కూడా మాస్ హీరో కదా మాస్ హీరో కృష్ణ గారు కూడా మాస్ జేమ్స్ వాళ్ళు సినిమాలు అన్నా బాగా వచ్చినాయి తర్వాత రామారావు ఆయన కలిసి చేసి ఈ బాగా వచ్చినాయి అని వచ్చినాయి అంతే డేరింగ్ వెళ్ళిపోయాడు అదే ఆ క్రేజ్ ఎక్కువ వచ్చిందండి ఆయన డేరింగ్ అండ్ డాషింగ్ అన్న ఒక క్రేజ్ క్రేజ్ కానీ వాళ్ళిద్దరి మధ్య వచ్చిన రిఫ్ట్ ఎన్ను కంటిన్యూ అయింది పెద్ద ఎక్కువ రోజులు తొందరగానే అదే మన అల్లు కూడా నాగేశ్వరరావు కూడా చేసిన దేవదాసు అవును అందరం ఇండస్ట్రీలో చాలా మంది అంటున్నారు దేవదాసు ఫెయిల్ అయిపోతాడని ఆ సినిమా కంటే ముందేమో పాత దేవదాసు రిలీజ్ చేస్తారు అది హండ్రెడ్ డేస్ వేసింది అది కూడా అంటే ఇప్పుడు మనం మాట్లాడితే ఏదో మన ఇండస్ట్రీలో వ్యవహారాలు కాబట్టి కానీ అది కూడా ఏదో ఒక పాలిటిక్స్ చేసి దాని ఆశీర్వద్ దేవదాస్ రిలీజ్ చేశారు కృష్ణ గారి మీద అని ఒక టాట్ నడిచింది ఎవరు కొన్ని రైట్స్ తీసుకున్నారు అది తీసుకుని చేశారు అండి కమర్షియల్గా ఆలోచించింది అదే దీనికి ఇదే అని కాదు ఈ గొడవలో అసలు దేవదాస్ అంటే నాగేశ్వరరావు గారే అనే కదా ఇండస్ట్రీలో ఫస్ట్ అదర్ లాంగ్వేజ్ దీప్ కుమార్ చేశారు తమిళ్లో శివాజీగా అందరూ చేశారు అన్ని లాంగ్వేజ్ అన్ని అన్ని ఫెయిల్ చేయారు దీలీప్ కుమారే నానడు బెస్ట్ అని చెప్పి ఈస్ ద బెస్ట్ అని చెప్పి చేశాడు దానికి తోడు గంటసాల్ గారి పాటలు పాటలు దాంట్లో సావిత్రి గారు సో అవన్నీ ఏంటంటే ఇది రిలీజ్ చేసుకుంటే మరి డబ్బుల వస్తాయనుకున్నారు రిలీజ్ చేశారు కంప్లీట్ కమర్షియల్ అది కమర్షియల్ అది కమర్షియల్ ఇదే తప్ప ఇందులో కృష్ణగారు మీద ఇండియాలో కూడా లేరు ఏంటి లేరు అప్పుడు గుండా అమెరికాలో ఉన్నారు అమెరికాలో ఉన్నారు ఆయన పర్మిషన్ తీసుకుని రిలీజ్ చేశారంట ఆ రోజు అంటే ఇండస్ట్రీలో మాట్లాడుకునే మాటలు తర్వాత ఇన్ ఇంజనరల్గా సార్ రామారావు నాయసూరారు కృష్ణ గారు ఇదంతా ఇద ఇలా జరిగితే మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ నటుడు కానా నిర్మాతగానా లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ రిల్టర్ కానా లేకపోయాలు కాస్త పక్క కనిపెడదాం సార్ ఇందులో మీరు యు ఆర్ ఎ వెరీ వెరీ హైలీ సక్సెస్ఫుల్ పర్సన్ సార్ అంటే ఫెయిల్యూర్స్ని దగ్గరికి రానివ్వని ఒక విజయవంతమైన వ్యక్తి మీరు మీ మీ అంత ఒక విజయవంతమైన వ్యక్తి అంటే మీ తాలూకా క్రమశిక్షణ అనండి పట్టుదల దీక్ష ఏవైనా అనండి దాన్ని బట్ యు ఆర్ ఏ సక్సెస్ఫుల్ మ్యాన్ టిల్ దిస్ మినిట్ కట్టి బట్ సినిమా ఇండస్ట్రీలో మీరు వెళ్ళిన తర్వాత ఎంతమందో మీ కళ్ళు ఎదురుగుండా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు సార్ అంటే ఒక హర్నాథరాజు గారు కానీ రాజక కొంత అయ్యే అయ్యే స్వయంకరత అపరాధాలు అంటారే అంటే నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేది కొంతమందిని చూసి నేర్చుకున్నాం ఎలా ఉండకూడదు అనేది కూడా కొంతమందిని చూసి నేర్చుకున్నాం అందుకని మీరు చూడండి వాళ్ళ తర్వాత వచ్చిన హీరోలు ఎవడు కూడా ఆ ఇదిలో ఎవడో జట కొట్టుకోవాలి కాడ ఎలా చే సక్సెస్ఫుల్ అవ్వాలి ఎలా సక్సెస్ తెచ్చుకోవాలి ఆ వచ్చిన డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏం చేయాలి అనేది అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవ్వరు పలానా వాడు చేతుల మూలంగా ఇటు పాటు చేసుకున్నాడు అని ఒక్కడి నుంచి ఎవ్వరేడు ఆ హర్నాథ్ గారు రాజ్బాబు తర్వాత ఇంకెవరు లేరు వాళ్ళు వాళ్ళతో మీరు కలిసి ఏమైనా వర్క్ చేశారా సార్ హర్నాథ్ గారితో చేయలేదు రాజ్బాబుతో చాలా సినిమాలు చేశారు బట్ రాజ్బాబు కూడా అంత హైలీ సక్సెస్ఫుల్ పర్సన్ కారణం ఏంటి సార్ ఆయన అంటే సొంత సినిమాలు తీయటం మొదలు పెట్టి కలిసి సొంత సినిమా అనేటప్పుడు హీరో క్యారెక్టర్స్ కూడా ఆయన మరి ఆ దానికి తగ్గట్టు సినిమాలో కొన్ని సక్సెస్ అయ్యాడు దాన్ని ఎవరికి వేరే అది బాగా సక్సెస్ అయింది వంద రోజులు కూడా ఆడింది అది దాంట్లో ఆ అదే ఇప్పుడు చలంగ్ కూడా కొన్నాళ్ళు సక్సెస్ ఆయన కూడా హీరోగా అవునండి ఆ టైపు పద్మనాభం గారు